లూకా సువార్త రెండవ అధ్యాయము పదహారవ వచనం ఒకసారి చదువుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయం పదహారవ వచనం. చాలమ్మా, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, మహిమాన్వితుడా, గొప్ప దేవుడైన యేసయ్య, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, దేవా స్తోత్రాలు. ఈ యొక్క స- ఈ యొక్క సన్నిధానంలో, ఈ యొక్క సమయాన్ని మేమందరం కూడుకుని ఉండగా, కొన్ని నిమిషములు నీ యొక్క వాక్యాన్ని మేము ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడమని, నీ జ్ఞానంతో నింపి మరంతా కూడా విషయాలు మాకు తెలియచేయమని, వినగల చెవులు గ్రహించమని, మనస్సు ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాను ప్రభువా. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. అయితే చూసినట్లయితే కనుక మొదటిగా దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటున్నా. అలాగనే కూడొచ్చినట్టు మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యొక్క వాక్య భాగాన్ని చూసినట్లయితే కనుక పదహారవ వచనంలో, లూకా సువార్త రెండవ అధ్యాయం పదహారవ వచనం చూసినట్లయితే కనుక ఏమి కనపడుతుంది, ఏమని తెలియజేస్తున్నారంటే కనుక అక్కడ ఏమని ఉందంటే కనుక త్వరగా వెళ్ళి, త్వరగా వెళ్ళి, ఎవరో ఉంటున్నారు సరే, త్వరగా వెళ్ళి మరియను చదవనమ్మా, మరియను యోసేపును తొట్టులో పండుకొని ఉన్న శిశువును చూచిరి. ఎవరు మరి త్వరగా వెళ్ళారంట? త్వరగా వెళ్ళి ఏం చేశారంట? మరియను యోసేపును అలాగనే తొట్టులో పండుకొని తొట్టులో పెట్టినటువంటి శిశువును కూడా చూసి ఉన్నారంట. హల్లెలూయా, హల్లెలూయా. తొట్టులో పండుకునేటువంటి శిశువు అనగానే మనకు గుర్తుకొచ్చి జ్ఞాపకం వచ్చేది యేసయ్యే కదండి. ఆయన కాకుండా ఎవరైనా తొట్టులో పండుకొని ఉన్నారా, లేకపోతే తొట్టులో పెట్టి ఉన్నారా? ఆయన కాకుండా మరి ఎవరైనా ఎవరైనా ఎవరినైనా సరే తొట్టులో పెట్టి ఉన్నారా? పెట్టలేదు కదా. ఆయనను ఒక్కరినే ఆయనను ఒక్కరినే ఆ యొక్క తొట్టెలో ఆ పొత్తి గుడ్డలతో చుట్టి ఆయనను తొట్టెలో పెట్టి ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ యొక్క బాలుడు అనగా ఆ శిశువును, బాల యేసును చూచుటకు ఎవరో మరి త్వరగా వెళ్ళి, త్వరగా వెళ్ళి అనేటువంటి పదాలు మాట్లాడుతున్నారు, చెప్తున్నారు, ఉంటున్నారు మనతో. అయితే ఎవరు అని అంటే గనక ఎవరు మరి తెలియదు కదా. పై వచనం చూద్దాం ఒకసారి. పై వచనం,
ఆ దూతలు
ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు.
తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయను. మనము
మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతము రండని ఒకనితోనొకడు చెప్పుకొని, అంటే అంటే త్వరగా వెళ్ళి లేదా అని అంటున్నారు కదా, అన్నారు కదా.
చూతము రండని ఒకనితోనొకడు చెప్పుకొని
ఎవరు అన్నారంటారు? ఎవరు మాట్లాడారు ఆ విధంగా? ఎవరు చెప్పారు అంటే గొర్రెల కాపరులు. హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే కనుక మొదట మొదట యేసుక్రీస్తు ప్రభు వారిని చూచినది ఎవరండి? మొదటిగా యేసయ్యను చూచినది ఎవరండి? ఏంటండి? గమనించినట్లయితే మొదటిగా యేసయ్య గురించి ఈ యొక్క విషయాన్ని, ఈ యొక్క వార్తను తెలియజేసినది ఎవరికి అంటే గొర్రెల కాపరులు. హల్లెలూయా, హల్లెలూయా. గొర్రెల కాపరు అంటే కనుక ఒక ఐదుగురే పది మంది ఉంటారంటారా? ఎక్కువ మంది ఉంట ఉండి ఉండవచ్చు, ఎక్కువ మంది ఉంటారు కదా. ఉదాహరణకి మన ఊర్లో కాపర్లు ఉంటారండి. మన ఊర్లో ఉన్నారా? మందలు మేపుకునేటువంటి కాపర్లు ఉన్నారా? ఉన్నారా లేదండి? మందలు అనగానే మనకి అది ఓన్లీ ఆ గొర్రెలు మేకలు అని చెప్పలేము. ఆవులు ఉన్నాయి కదండి, ఇంకేమున్నాయి, గేదెలు ఉన్నాయి, రకాలు కొన్ని రకాలు ఉంటున్నాయి చేసుకో. దాంట్లో మా గొర్రెలు కొన్ని మందలు చెప్పుకోవచ్చు మనం. మంద అంటే కనుక ఒక సమూహము, అంటే కొన్ని కలిపితే ఒక సమూహంగా చెప్పబడుతూ ఉంటది. అది యాభైయో లేదా వందో కొన్ని. హల్లెలూయా, హల్లెలూయా. స్పెసిఫికల్ గా కొంతమంది గొర్రెలకి, ఆ గొర్రెల కాపరులకి ఆ దూతను ఒక వార్త చెప్పడంతో వారు ప్రత్యేకమైన వారని కాదు, అందరు చెప్పవచ్చు అనుకోవచ్చు. కానీ ఆ సమయాన ఆ వార్తను, ఆ విషయాన్ని ఎందులోకో ఆ వారికి, అనగా గొర్రెల కాపరులకి, ఆ ఆ ప్రాంతంలో ఉన్న వారికి ఆ వార్తను తెలియజేయడం అనేది. హల్లెలూయా. జ్ఞానులు ఎంతమంది దేవుని వద్దకు వెళ్ళారని చూడటానికి ఆ తీసుకెళ్ళినటువంటి యొక్క గిఫ్ట్ని బట్టి మనం ముగ్గురు చెప్తున్నాం. అయితే కొంతమంది వెళ్ళారు, ఎంతమంది మనకు తెలియదు, అది కూడా ఒక సమూహమే. ఇక్కడ గొర్రెల కాపరి అంటే కనుక ఎంతమంది ఏంటండి, ఇది కూడా మనం చెప్పలేము, ఈ సంఖ్య మనకి ఎక్కడ తెలియదు. పోనీ జ్ఞానుల వలె వారుని ఏమైనా కానుక తీసుకొచ్చి ఒకవేళ దేవునికి ఇక్కడ అర్పించనొచ్చో అప్పుడు కూడా కొద్ది గొప్ప మనం ఇప్పుడు క్లారిఫై చేయగలుగుతూ ఉంటాం. ఒక ఐదుగురు గొర్రెల కాపరులు వచ్చారండి, యేసుని చూడడానికి వెళ్ళారండి అని మనం అప్పుడు డిసైడ్ చేయగలుగుతూ ఉంటాం కదండి. హల్లెలూయా. అయితే గమనించినట్లయితే కొంతమంది గొర్రెల కాపరులు, కొంతమంది జ్ఞానులు, కొంతమంది ఆ యొక్క ప్రాంతంలో వారు కొంతమందిని అలాగన యేసయ్య వద్దకు వెళ్ళి ఉన్నారు. చూచుట కొరకే, రాజును చూచుట కొరకే, రక్షణ చూచుట కొరకే వెళ్ళి ఉన్నారు. వెళ్ళి ఏం చేశారంటే అక్కడ అందరూ దేవదూతలు వచ్చాయి, జ్ఞానులు వచ్చారు, గొర్రెల కాపరులు వచ్చారు, అందరూ చాలా మంది అందరూ వచ్చారు. ఆ లోక రక్షకుని వద్దకు వెళ్ళి చూసి ఏం చేశారండి? అందరూ కూడా ఏం చేశారండి? ఆయనను పూజించిరి, ఆయనను ఆరాధించిరి. ఆయనను పూజించి ఆయనను ఆరాధించిరి. హల్లెలూయా. యేసయ్య ఒక పుట్టుకతోనే మొదటి క్రిస్మస్ గా మనం అక్కడ చెప్పుకొనవచ్చును. అది ఒక మొదటి క్రిస్మస్ గా చెప్పుకొనవచ్చు. క్రిస్మస్ అంటే అర్థం ఏంటండి? క్రీస్తును ఆరాధించడం, అంతే కదండి. క్రిస్మస్ అనే పదానికి ఏంటంటే కనుక క్రీస్తు, క్రిస్మస్, క్రిస్ క్రిస్ అంటే కనుక క్రీస్తు, ఓకేనా? క్రైస్ట్ మాస్, ఓకేనా? క్రైస్ట్ అంటే కనుక తెలిసిన విషయం మనకి, మాస్ అంటే కనుక ఆరాధన కదండి. యేసయ్యను మనం అక్కడ ఆరాధించడము కదండి. యేసయ్యను అక్కడ ఆరాధించడం. మొదట ఆయన పుట్టుకతోనే ఇక్కడ ఆరాధించినటువంటి వేళం ఒక సందర్భంని మనం చూసినట్లయితే దానినే మనము క్రీస్తును ఆరాధించు ఆరాధించి ఉన్నారు కాబట్టి దాన్ని మనం క్రిస్మస్ పిలుస్తూ ఉంటున్నాము. అది మొదటి క్రిస్మస్ గా మనము చెప్పుకొనవచ్చును. హల్లెలూయా. అలాగని క్రిస్మస్ పండుగ వారు చేసుకుని ఉన్నారు, జరుపుకుని జరుపుకుని ఉన్నారు కదా అని ఏమైనా కొత్త బట్టలు వేసుకుని వెళ్ళారంటారా? ధరించుకుని వెళ్ళారా? పోనీ పుట్టాడంట అని చెప్పారు కదా అని వెంటనే సరే అని చెప్పేసి ఇది పండగ మనకి ఇది అని చెప్పేసి ఇంటికి వెళ్ళి కొత్త బట్టలు ఎక్కడ ఉన్నాయా అని కొట్టించినవి ఉన్నాయా, కొనుక్కొని ఉన్నాయా పోనీ ఏనా అని చెప్పేసి ఏ వేసుకొని అన్నీ ఫ్రెష్ అప్ అయిపోయి ఆయన దగ్గర వెళ్ళారా? యేసయ్య దగ్గర వెళ్ళారా? అలా వెళ్ళారు. పోనీ ఏమైనా వంటలు వండి ఏమైనా బయట పెట్టుకుని తిన్నారా? లేదు. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ అలాంటి ఏమి కూడా జరగలేదు, ఏమి చేయలేదు. కాకపోతే ఇది మనకు సంతోషముతోటి ఈ విధముగా ఒక కుటుంబముగా మనం అందరం కూడా ఉన్నాం కాబట్టి అలా దేవుని ప్రేమతోటి అలాగన ఆహారం సిద్ధపరచుకుంటూ మనం అందరం కూడా కలిసి భుజిస్తూ ఉన్నాం, తీసుకుంటూ ఉన్నాం. దేవుని యొక్క పుట్టుక అనేది ఎంతో సంతోషమైనటువంటి ఒక మంచి వార్తగా ఉన్నది కాబట్టి ఆ యొక్క దినమున కొత్త బట్టలు ధరించేటువంటి ఆలోచనతోటి చాలా మటుకు అందరూ మానవులు కూడా, దేవుని బిడ్డలందరూ కూడా అలాగన నూతన వస్త్రములను ధరించుకుంటూ ఆ యొక్క పండుగను జరుపుకుంటూ చేసుకుంటూ ఉంటున్నారు. అంతే కదండి. హల్లెలూయా. గమనించినట్లయితే ఈ యొక్క వాక్యమును చూసినట్లయితే గనక ఏం కనబడుతుందండి? ఇక గొర్రెల కాపరులు ఎవరిని చూడడానికి వెళ్ళారండి? ఎవరిని చూడడానికి వెళ్ళారండి అక్కడ? మరియను యోసేపును తొట్టులో పండుగ ఉన్న పండుకొని ఉన్న శిశువును చూచిరి. అక్కడ మరియను యోసేపును కూడా ఆ గొర్రెల కాపరులు చూసి ఉన్నారు, చూశారు. హల్లెలూయా. అయితే ఇక్కడ మరియ యోసేపు చూసినట్లయితే గనక నజరేతు నజరేతు నుండి ఇంచుమించు ఒక నూట ఇరవై కిలోమీటర్ దూరంలో ఉన్నది.
ఆ యొక్క జనసంఖ్య కొరకు వేసుకోవాలి కదా మరి అక్కడ కంపల్సరీగా సెన్సెస్ అక్కడ స్టార్ట్ చేస్తారు కదా. మరి కైసర్ వల్ల రాజు వల్ల ఏం చేస్తారంటే కనుక నూట ఇరవై కిలోమీటర్ల వరకు కూడా ప్రయాణం చేయాలి, తప్పదు. మరి దాని పరిస్థితిని బట్టి చూసినట్లయితే కనుక మరి ప్రయాణం చేయకూడదు అనుకోవచ్చు, ఏమవుతుంది ఎలా ఉంటుంది ఏంటో అని అనుకోవాలి అనుకోవచ్చు. మనకులాగా ఇప్పుడైతే కనుక చాలా క్లాసీగా చాలా మంచి స్మూత్ గా వెళ్ళేటువంటి వాహనాలు ఆనాటి కాలంలో లేనే లేవు. ఆనాటి కాలంలో ఉన్న ఏంటంటే కనుక గాడిదలు లేదా గొర్రెలు లేదంటే కనుక ఒంటెలు, ఏ కదా ఏ కదా. మనకైతే కనుక చాలా కాలంగా వచ్చాయి మనకి డబల్ కార్ బస్సు, డబల్ రైళ్ళు, ఏంటి ఫ్లైట్లకి మనకెందుకు దాని బంగారం ఎందుకులే కానీ దాని గొడవ ఎందుకులే కానీ చాలా స్మూత్గా సాఫీగా వెళ్ళిపోయేటువంటి వాహనం కూడా అలా మనకు ఉంటున్నాయి. దానితో మనం ప్రయాణం చేయగలుగుతూ ఉంటున్నాం కదా, అలసిపోకుండా, బాడీ పెయిన్స్ రాకుండా సాఫీగా మన ప్రయాణం అలాగన చేస్తూ ఉంటున్నాం. అయితే గమనించినట్లయితే ఇక్కడ మరియా యోసేపులు కూడా ఏం చేశారంటే అక్కడ ఎంతో ప్రయాసతోటి కష్టముతోటే వారు అలాగనే ప్రయాణము చేసి ఉన్నారు. మనం ఎందుకురా బాబు ఇంత శ్రమ ఎంత బాధ అని అనుకుని ఉన్నారంటే కనుక అటువంటి సనుగులు లేదా, అటువంటి సనుగులు లేదా అంటే వారు ఇరువురు అనగా యోసేపు మరియ కూడా ఏ ఎలాగ ఉన్నారు అంటే కనుక దేవునికి దేవుని మాటకు వారు విధేయులై విధేయులై నడుచుకుని ఉన్నారు.
ఆ.
ఒక మాట కూడా ఏం మాట్లాడకుండా ఆ యోసేపు దూత ఒక మాటకు లోబడి విని ఏంది కన్యకైనటువంటి మరియను గర్భం దాల్చిందంటే కనుక బిడ్డ బిడ్డను కంటున్నది, బిడ్డను కంటది అంటే కనుక అంటే గర్భం దాల్చినదంటే కనుక పెళ్లి కాకుండా అంటే ఎవరైనా సరే ఆ పురుషుడు అంగీకరిస్తాడా, ఒప్పుకుంటాడా, భార్యగా స్వీకరిస్తాడా అంటే అస్సలు ఒప్పుకోరు. దానికి పలు రకాల మాటలు మనము అంటూ ఉంటాం కూడా కదండి. మరి మరి అలాంటిది మరి యోసేపు ఏమైనా ఒక మాట మాట్లాడా? ఏమి కూడా మాట్లాడలేదు.
ఆ,
ఆ సమయాన్న యోసేపుని అలాగనే మరియను కూడా పలు విధాలుగా మనమే అంటే మనుషులమే మనుషులే పలు రకాలుగా ఒక మాటలు కూడా అని ఉండవచ్చును, ఉంటారు కూడా, ఉండి ఉన్నారు కూడా అనుకోవాలి. కానీ అవేమి కూడా చూడకుండా పట్టించుకోకుండా దేవునికి విధేయులై జీవించగలిగి ఉన్నారు. ఎంత అలసట అయినా సరే, ఒకవేళ బాడీ స్ట్రెయిన్ అయిపోతున్నా, నీరసం అయిపోతున్నా సరే ఏమి చూడకుండా పట్టించుకోకుండా వారు ప్రయాణం చేసి ఉన్నారు. స్థలము లేదే, నా స్థలం లేదే, నేను గర్భం దాల్చానే, నాకు ఇప్పుడు డెలివరీ పెయిన్స్ వస్తున్నాయి, ఇంకా డెలివరీ అయిపోలా ఉన్నట్టుగా ఉంది బాబాయ్ అని చెప్పేసి పాపం తన ఆలోచనలో ఉంటున్నా సరే అనుకోవచ్చు. స్థలం ఎక్కడ కూడా నాకు లేకుండా ఉన్నదే, ఎలాగా ఎలాగా అని ఆ తాను ఆలోచన కూడా పెట్టుకోనలేదు. మరి నా కొడుకు స్థలం కూడా లేకుండా పోయింది, నేను ఎక్కడ కనాలి, నేను నేనంటే నా బిడ్డను ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పడుకోవాలి, నా బిడ్డను ఎక్కడ పడుకోబెట్టాలి, ఈ విధంగా ఆలోచన కలిగి ఉన్నదా? మరి ఏమైనా సనుక్కున్నది ఏ మీద అంటే కనుక ఏమీ లేవు, ఏమీ లేవు. మనలో ఏముందండి? మనలో అంటే కనుక వెంటనే ఒక మాట ఏదైనా సరే, ఒక మాట మనల్ని ఎవరైనా అన్నా వెంటనే దానికి అదొక మాట అంటారు మనల్ని. మనం ఏం చేస్తూ ఉంటాం, దానికి కొండగా లేదా కొండగా అంటారు అనుకోవచ్చు. ఒక నాలుగైదు మాటలు దానికి ఆ మాట మనం అర్పిస్తూ ఉంటాం కదండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవదూత చెప్తున్నటువంటి మాట ఏంటంటే కనుక, కన్యకటువంటి మరియకు మరియు గర్భం దాల్చినది పరిశుద్ధాత్మ యొక్క సహాయంతోటే. సో ఆ పుట్టబోయేటువంటి బిడ్డకు యేసు అను పేరు పెట్టుము. హల్లెలూయా, హల్లెలూయా. వారు ఆ దేవునిని భూమి మీదకు జన్మించుటకు వారు ఇరువురు కూడా భార్య భర్తలుగా లేదా యవ్వన బిడ్డలుగా దేవుడు వారిని ఎన్నుకోవడం ఒక ఎత్తు అయితే గనక, వారు దేవుని పని కొరకే వారు ఆ తీర్మానం చేసుకొని లేదంటే కనుక నిలబడి అలాగ ముందు సాగడం కూడా ఎంతో గొప్పదిగా మనం చెప్పుకొనవచ్చును కూడాను. హల్లెలూయా, హల్లెలూయా. వారిని ఎన్నుకోవడము లేదా వారి ద్వారా కార్యం జరిగించడం కూడా మరొక విధానంగా చూసుకుంటే కనుక గొప్పగా ఒక ఆశ్చర్య కార్యముగా మనం చెప్పుకొనవచ్చును కూడాను. హల్లెలూయా. అయితే గమనించినట్లయితే కనుక ఎటువంటి సొనుకుడు లేకుండా ఆ యొక్క మరియా ఆ విధంగా తన యొక్క ప్రయాణము చేసి ఉన్నది. ఏ కారణం చేత అంటే కనుక సంతోషముగా, సంతోషముతో ఆ యొక్క పనిని జరిగించగలిగి ఉన్నది మరియా. నా గర్భాన లోకరక్షకుడు జన్మించబోతున్నాడే అని సంతోషంతో, అంటే ఇటువంటి ఇటువంటి విధంగా ఆలోచన చేత సంతోషముగా ఆ యొక్క బరువును అలాగ మోసి ఉన్నది. మోసి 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 ఎప్పుడు సంతోషముగానే ఆ బిడ్డను కని ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. బిడ్డను కనడం ఒక ఎత్తు అయితే కనుక వారిని చూసుకోవడం, ఆ సమయంలో వారికి ఏది కావాలో చూసుకోవడం అనేది మనకు మరొక ఎత్తుగా ఉంటూ ఉంటారు. అక్కడ ఆ యొక్క స్త్రీలకి లేదంటే ఆ యొక్క బిడ్డకు కూడా అనుకోవచ్చు, ఎలాగున్నారు ఏంటో అనేది మనకి దేవుడే సమస్తం వారికి అక్కడ అనుగ్రహించి ఉన్నాడని కూడా అనుకోవచ్చు కూడా అనుకోవాలి.
హల్లెలూయా, హల్లెలూయా. మీరు గమనించినట్లయితే కనుక మరియను యోసేపును అలాగనే ఆ బిడ్డను చూచుటకు గొర్రెల కాపరులు, దూతలు, జ్ఞానులు అందరు కూడా వచ్చి ఏం చేశారంటే అక్కడ సంతోషముతో, అందరూ కూడా సంతోషముతో. ఎందుకంటారు సంతోషంతో? అందరూ కూడా సంతోషంతో ఆయనను చూచి సంతోషించిరి, లేదా పూజించారు. ఎందుకు ఆరాధించారు అంటే లోక రక్షకుడు రాజు జన్మించి ఉన్నాడు, మనల్ని రక్షించడానికి ఈ యొక్క రాజు జన్మించాడు, వచ్చాడు మన మధ్యకు అని సంతోషముతో వచ్చిన వారందరూ కూడా సంతోషంతో దేవునిని అక్కడ ఆరాధించి ఉన్నారు. గురించి చెప్పాలంటే కనుక సాష్టాంగపడి కూడా అక్కడ వారు ఏం చేశారంటే అక్కడ దేవునిని పూజించారు, ఆరాధించి ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రస్తుత కాలం మనం చూసినట్లయితే దేవునికి మనం అసలు ఏమైనా సాష్టాంగ నమస్కారం అనుకోవచ్చు, సాష్టాంగ పని ఏమైనా సరే ఆరాధన చేయగలుగుతున్నామా, చేస్తామా పని అంటే కనుక అసలు ఆ జ్ఞానులు ఎంతటి వారండి వాళ్ళు, అలాంటి వారండి. ఒక మంచి స్థితిలో ఉన్నారు వాళ్ళు, మంచి పొజిషన్లో ఉన్నారు వాళ్ళు, మంచి స్థాయిలో స్థితిలో ఉన్న వ్యక్తులు ఆ జ్ఞానులు. వారు దేవుని వద్దకు వచ్చి సాష్టాంగ పడడం ఏంటండి బాబు? దానికి అర్థం ఏంటంటే కనుక వారు తగ్గించుకొని ఉన్నారు, తగ్గించుకొని ఉన్నారు. హల్లెలూయా. దేవుని దగ్గర మనం తగ్గించుకోకుండా ఇంకెవరి దగ్గర తగ్గించుకోవాలి? ప్రాముఖ్యంగా మొదటిగా మనము తగ్గింపు అనేది మనం అన్ని వేళల్లో అన్ని విషయాల్లో అందరి దగ్గరగా ఉంటూనే ఉండాలి. కానీ కొంతమంది అయితే కనుక బయట సమాజంలో ఉన్న వారి వద్ద కొంచెం తగ్గించిన బతుకుతూ జీవిస్తూ ఉండవచ్చునేమో, కానీ దేవుని దగ్గర మాత్రం ఏమాత్రం కూడా తగ్గింపు అనేది ఉండకుండా ఉంటున్నది ప్రజెంట్ ప్రస్తుత సమాజంలో అయితే కనుక. హల్లెలూయా. నువ్వు ఎంతగా నువ్వెంతగా తగ్గించుకుంటూ ఉంటావో అంతగా దేవుడు నిన్ను హెచ్చిస్తూనే ఉంటూ ఉంటాడు. ఈ విషయాలు మనకు అందరికీ తెలుసని భావిస్తూనే ఉంటున్నాను కూడా నేనైతే కనుక. ఖచ్చితంగా నీవు తగ్గింపు కలిగి తగ్గు జీవితం కలిగి నువ్వు అందరూ కూడా జీవితము జీవించే వారుగానే ఉంటూ ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ యొక్క అందమైనటువంటి వాతావరణాన్ని చూడడానికి అనేక మంది అనేక మంది ఆ యొక్క స్థలముకు, ఆ యొక్క చోటునకు వెళ్ళి ఉన్నారు. అది అందమైన వాతావరణం కదా, పైనేమో ఒక నక్షత్రం అలాగనా ఆ పాక దగ్గరకు వచ్చి అక్కడ నక్షత్రం ఏమో ఆగిపోతూ ఆగిపోయి ఉన్నది. ఆ యొక్క ప్రాంతం లేదంటే కనుక ఆ యొక్క పశువుల పాక చుట్టూ లేదంటే ఆ పాక మొత్తం అంతటి కూడా వెలుగుతో నింబడి ఉన్నది అంటే కనుక ఎంతో సంతోషం మనకు ఉంటూ ఉంటుంది. మన ఇంటికి కనుక లేదా మన ఇంటికి లేదా మన చర్చికి అనుకోండి, ఉదాహరణకి ఆ కలర్ లైటింగ్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఎలా ఉంటుందండి? చాలా సంతోషపడుతూ ఉంటాం. కంటికి చాలా బాగుంది, బాగా కనపడుతుంది కదా అని ఎంతగానో మనం అందరం కూడా సంతోషిస్తూనే ఉంటూ ఉంటాం కదండి. అలాంటిది ఒక ఒక వింతైనటువంటి నక్షత్రము, ఆ నక్షత్రము ఒక స్టార్ అనేది ఆ పాక ఆ పాక వద్దకు వచ్చి అక్కడ ఆగి ఆ పాకను లేదంటే కనుక ఆ స్థలం అంతటిని కూడా తన వెలుగుతో నింపుతున్నదంటే కనుక ఎంతగా ఎంతగానే సరే అనుకోవచ్చు, అందంగా సుందరముగా ఉంటూనే ఉంటుంది. దాన్ని చూసిన వారందరూ కూడా సంతోషి సంతోషిస్తూనే ఉంటున్నారు. యేసును చూసిన వారందరూ కూడా సంతోషిస్తూనే ఉంటున్నారు. యోసేపు మరియను చూసిన వారందరూ కూడా సంతోషంగానే ఉంటున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పండగ చేసుకుంటున్నాం కాబట్టి మనం కూడా సంతోషంగానే ఉంటున్నాం. అవునా కాదంటారు? అవునా కాదంటారు? వినపడలేదు నాకేం మరి రావట్లేదు కాబట్టి నాకు వినపడలేదు అనుకుంటున్నాను. హల్లెలూయా. ఇక పండగను చేసుకుంటున్నాం కాబట్టి మనం కూడా సంతోషంగానే ఉంటున్నాం. అవునా కాదా? అవునా కాదా? అయితే అయితే నీవు సంతోషంగా ఉంటున్నావు కానీ ఆ దేవుడు నిన్ను చూసిన తర్వాత ఆయన సంతోషిస్తున్నాడా? నువ్వు సంతోషంగా ఉంటున్నావు, ఏ కారణం చేతనో దేవుడు సంతోషంగా ఉంటున్నావు. అయితే మరి ఆ దేవుడే, నీవు ఆరాధిస్తున్నటువంటి దేవుడే నిన్ను చూసిన తర్వాత ఆయన నిన్ను బట్టి సంతోషిస్తూ ఉంటున్నాడా, ఆనందిస్తూ ఉంటున్నాడా? అది లేకుండా పోతూ ఉన్నది, అది లేకుండా పోతున్నది. ఎవరైనా ధైర్యం చెప్పగలిగే వారు ఉంటున్నారా? ప్రస్తుత కాలంలో అని చెప్పేది మీరని చెప్పడం లేదు. ప్రస్తుత కాలంలో ఎవరైనా సరే అడిగితే కనుక, ఈ ప్రశ్న అడిగితే కనుక, దేవుడు నన్ను చూసి ఎంతగానో హ్యాపీగా ఫీల్ అవుతున్నాడండి, ఎంతగానో మన దేవుడు నన్ను చూసి ఆనందిస్తున్నాడని ఎవరైనా చెప్పగలుగుతుంటారా? ఎవరు కూడా చెప్పలేరు. ఎందుకంటారు? ఎందుకు చెప్పలేకపోతున్నామంటారు? ఎందుకు అలా దేవుడు మనం చూసిన తర్వాత కూడా దేవుడు మనం చూసి ఆ ఆనందించడం లేదంటారు? ఎందుకు? ఏ కారణం చేతంటారు? చెప్పాలి. నేను చెప్పేస్తాను మీకు, ఎవరు కూడా మీకు అందరూ తెలిసిన భావిస్తున్నాను అది విషయం. చెప్తే బాగోదు, ఏం చెప్తారు ఇంకా ఆన్సర్ అది అని. హల్లెలూయా. దీని యొక్క జవాబు ఏంటంటే కనుక, యేసుక్రీస్తు ప్రభు వారు లోకములో జన్మించి ఉన్నాడు. ఏంటండి, జన్మించి లోకంలోకి వచ్చి ఉన్నాడు కదా. ఒక అంతే అంతేనంటారా కాదంటారా? భూమి మీదకి వచ్చి ఉన్నాడు, జన్మించాడు, భూమి మీదకి వచ్చి ఉన్నాడు, లోకం జన్మించాడు. అయితే నీలో ఇంకనూ ఆయన జన్మించలేదు. నీలో ఇంకనూ ఆయన జన్మించలేదు. కానీ నీవు అనేక క్రిస్మస్లు అనేక చోటలు కూడా నువ్వు వెళ్తున్నావు, పాల్గొంటున్నావు, చేస్తూ ఉంటున్నావు, ఆ పండుగను చేసుకుంటున్నావు, అనేక మార్లు అనేక సంవత్సరాలు చేసుకుని ఉన్నావు, చేసుకుంటూ ఉంటున్నావు. అయితే నీలో ఆయన ఇంకను జన్మించలేదు, పుట్టలేదు. హల్లెలూయా, హల్లెలూయా. అందును బట్టి దేవుడు నిన్ను చూసి ఆయన ఏమాత్రము కూడా ఆనందించడం లేదు. ఆయన కనుక నీలో జన్మిస్తే, నీలో పుడితే ఆయనకు ఎంతగానో సంతోషం ఉంటూనే ఉంటుంది, ఆయనకు ఎంతగానో ఆనందం. అది మనము ఆయనకు ఇవ్వలేకపోతున్నాము, అది ఆయనకు మనం ఇవ్వలేకపోతున్నాం. సమాజంలో ఎలా ఉందంటే కనుక, దేవుని నేను అంత ఇస్తాను, ఇంత ఇస్తాను, నాకు అది ఇస్తాను, ఇది ఇస్తాను, అదైతే ఆ పని చేస్తాను, ఈ పని చేస్తాను కదా, సరిపోద్ది చాలు, ఆయన పనే కదా, అదే కదా, ఆయన పనే కదా, అది దేవుని మందిరంలో ఆయన పనే కదా అనే భావంతో ఉంటున్నారు. కానీ దేవుడు నాలో జన్మించలేదే, పుట్టలేదే అనేటువంటి ప్రశ్న ఎవరు కూడా వేసుకోవడం లేదు, ఎవరు కూడా రావడం లేదు. అది వచ్చినట్లయితే కనుక ఎంతో మేలు, ఎంతో సంతోషము మీకును అలాగనే మన తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రభు వారికి కలుగుతూనే ఉంటూ ఉంటది. కాబట్టి ఈ యొక్క మాటను ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం ఉంచుకొని ఒక్కసారి మీరందరూ కూడా ఈ యొక్క ప్రశ్నను బట్టి మనం అందరూ కూడా ఆలోచించాల్సిందిగా నేను కోరుతూ ఉంటున్నాను. ఈ యొక్క మాటలు ప్రతి ఒక్కరు కూడా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ఇక కొన్ని రోజుల్లో ఒక నూతన సంవత్సరంలో మరొక సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. కాబట్టి ఇక నుండైనా సరే అనుకోవచ్చు, దేవుణ్ణి మన హృదయంలో చేర్చుకుందాం. దేవుడు మనలో జన్మించుటకు మనం అందరం కూడా సిద్ధపడదాం, మనమందరం కూడా ఇష్టపడదాం. అప్పుడు నిత్యము నీకు క్రిస్మస్ ఏ క్రిస్మస్, పండగే పండగ. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన కనుక నీలో జన్మించకపోతున్నట్లయితే, ఆయన నీలో కనుక పుట్టకుండగా ఉండినట్లయితే సమస్యలు ఎదుర్కొంటూనే ఉంటున్నావు. ఈ యొక్క ఆన్సర్, ఈ యొక్క జవాబును గుర్తించలేక గమనించలేకపోతుంటున్నావు.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని ఇక్కడ గమనించవలసింది, గుర్తించవలసిందిగా నేను ప్రభు నామములో కోరుతూ, ఈ కొద్ది మాటలు మనం ఇంట్లో దీవించి ఆశీర్వదించి ప్రతి ఒక్కరిలో ఇక నూతన సంవత్సరం కొన్ని సంవ- కొన్ని రోజులు కొన్ని రో- రోజులు పోయిన తర్వాత ఇక నూతన సంవత్సరం వెళ్ళిపోతున్నాం. కాబట్టి ఇక ఎప్పటి నుండి అయినా సరే అనుకోవచ్చు, మనం దేవుని మనం హృదయమంతటితో హృదయపూర్వకంగా సంతోషముగా ఆరాధించే వారముగా మనం అందరూ కూడా సిద్ధపడదాం. అటువంటి కృపను ధన్యతను దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.